బిడ్డలారా, మీ జీవితంలో మీ ప్రార్థనా మనవులన్నిటినీ కూడా ప్రభు ఆలకించాలి, అంగీకరించాలి అంటే ఇకనైనా యోవేలు గ్రంథంలో తీయొద్దు. ఇందులో రెండవ అధ్యాయం పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను చదువుకుంటూ వస్తే అక్కడ రాయబడిన మాట ఏమిటో తెలుసా? ఇప్పటికైనా, అరే చివరికి ఇప్పటికైనా నేను మీకు ఒక ఆల్టర్గా వేస్తున్నాను, చివరిగా పిలుస్తున్నాను, రండి, మనపూర్వకంగా రండి, ఉపవసించి ప్రార్థించండి. దేవుడు ఒక ఆల్టర్గా వేస్తున్నాడు, ఒక పిలుపునిస్తున్నాడు, మిమ్మల్ని పిలుస్తున్నాడు, రండి, ఈ రోజుకైనా మీరు మీ మనసులు మార్చుకోండి, మనస్ఫూర్తిగా నా యొద్దకు రండి, ఉపవాసంతో రండి, ఉపవాసంతో రండి. ఏ మీకు నేను సాయం చేయలేనా? మీరు కన్నీరు విడిచచ్చు, దుఃఖించచ్చు, మనఃపూర్వకంగా నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు దేవుడు. కానీ మనం వెళ్ళగలుగుతున్నామా? మనం వెళ్ళగలుగుతున్నామా? కన్నీరు విడిచుచు దుఃఖించుచు. ఏమైనా అర్థమవుతుందా? మన స్తోత్రం చెప్పండి ఒక్కసారి. యోహాను భక్తుడు అంటాడు, ఇదే యోహాను భక్తుడు సువార్తలు అంటాడు, తీయొద్దు తీయొద్దు. ఇదే యోహాను భక్తుడు సువార్తల్లో అంటాడు, మీ హృదయములో మీరు పాపము లక్ష్యము చేసిన ఎడల ఆయన మీ మనవి అంగీకరింపకపోవును. మీ హృదయములో మీరు మీ హృదయములో మీరు పాపము లక్ష్యము చేసిన ఎడల ఆయన మీ మనవి అంగీకరింపకపోవును. కానీ ఎజ్రా హృదయంలో పాపము లేదు. నేను ఒకటి చెప్పనా, ఈ రోజుకైనా పాపము విషయంలో మనము చచ్చిన వారిగా లేకపోతే మన జీవితాలు వృధా. దేవుడు అంటున్నాడు, కీర్తనలో ఒకటి ఇదే రాయబడి ఇదే మాట రాయబడి ఉంటుంది, మన హృదయములో మనం పాపము లక్ష్యము చేసిన ఎడల మన మనవి ఆయన ఆలకింపకపోవును. మన మనవి వినడు ఆయన. మన హృదయాల్లో పాపం ఉంటే మన ప్రార్థన ఆయన వినడు. కానీ హెజ్రా హృదయంలో పాపము లేదు. హెజ్రా హృదయంలో పాపము లేదు. హెజ్రా ఎంతవరకు దేవుని చిత్తాన్ని ముందు పెట్టుకుని నడిచాడు. అరే దేవుడి ప్రజలు బాగుండాలి, దేవుని ఇల్లు బాగుండాలి, కూలిపోయిన కోట గోడలు మరలా కట్టబడాలి. ఇది ఎజ్రా యొక్క ఆలోచన, ఆవేదన. అందుకనే ఎజ్రాని కంటికి రెప్పలా దేవుడు కాపాడుకున్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మీ జీవితంలో మీ ప్రార్థనా మనవులన్నిటినీ కూడా ప్రభు ఆలకించాలి, అంగీకరించాలి అంటే ఇకనైనా యోవేలు గ్రంథంలో తీయొద్దు, యోవేలు గ్రంథంలో తీయొద్దు. యోవేలు గ్రంథంలో రెండవ అధ్యాయం పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను చదువుకుంటూ వస్తే అక్కడ రాయబడిన మాట ఏమిటో తెలుసా? ఇప్పటికైనా, అరే చివరికి ఇప్పటికైనా నేను మీకు ఒక ఆల్టర్గా వేస్తున్నాను, చివరిగా పిలుస్తున్నాను, రండి, మనపూర్వకంగా రండి, ఉపవసించి ప్రార్థించండి. దేవుడు ఒక ఆల్టర్గా వేస్తున్నాడు, ఒక పిలుపునిస్తున్నాడు, మిమ్మల్ని పిలుస్తున్నాడు, రండి, ఈ రోజుకైనా మీరు మీ మనసులు మార్చుకోండి, మనస్ఫూర్తిగా నా యొద్దకు రండి, ఉపవాసంతో రండి, ఉపవాసంతో రండి. ఏ మీకు నేను సాయం చేయలేనా? మీరు కన్నీరు విడిచచ్చు, దుఃఖించచ్చు, మనఃపూర్వకంగా నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు దేవుడు.
కానీ మనం వెళ్ళగలుగుతున్నామా? మనం వెళ్ళగలుగుతున్నామా? కన్నీరు విడిచుచు దుఃఖించుచు. ఏమన్నా అర్థమవుతుంది అన్నమాట? స్తోత్రం చెప్పండి ఒక్కసారి. కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా, ఉత్తిన కాదు, ఎవరి కోసమో కాదు, పై పై వేషాల కోసం కాదు. ఎలా రావాలి? మనస్ఫూర్తిగా. ఎక్కడికి రావాలి? దేవుని సన్నిధికి ఎలా రావాలి? మనస్ఫూర్తిగా. మనస్ఫూర్తిగా. ఎవడో బాధపడతాడని వచ్చి ఇక్కడ ఏం ఉపయోగం లేదు. ఇక్కడ నేను ఫస్ట్ నుంచి చెబుతున్నా, ఈ మందిరం పెట్టినప్పుడు నేను చెబుతున్నా, నువ్వు ఇక్కడ ఎవరిని ఉద్ధరించాల్సిన అవసరం లేదు. ఇక్కడ నువ్వు ఎవరిని ఉద్ధరించాల్సిన అవసరం లేదు. నేనేం చెబుతున్నానంటే, నువ్వు మనస్ఫూర్తిగా ఇప్పుడైనా నీ మనసు మార్చుకొని, ఇప్పటికైనా నువ్వు మనసు మార్చుకొని మనస్ఫూర్తిగా మందిరంలోకి వచ్చి ఉపవాసం ఉండి దుఃఖించి ఏడ్చి ప్రార్థించు. నీ మనవి ఎందుకు ఆలకించడు? ఎందుకు నీ మనవి ఆలకించడు ఆయన? ఎందుకు నీ ప్రార్థన వినడు? ఎందుకు నీకు జవాబు ఇవ్వడు? ఎందుకు నిన్ను దీవించడు? ఎందుకు నిన్ను ఆశీర్వదించడు? ఎందుకంటే ఎందుకంటే మనము మన హృదయములలో పాపము లక్ష్యము చేస్తున్నాము. మన హృదయములలో ఈరోజు దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానం ఏమిటో తెలుసా? అరే, మీరు ఏదైతే నా మందిరములో మనవి చేస్తున్నారో, I mean ప్రార్థన చేస్తున్నారో, నేను దాన్ని అంగీకరించున్నాను. నేను వినేసి ఆల్రెడీ దాని మీద సైన్ చేస్తున్నాను. అయితే అయితే ఎందుకండి పాస్టర్ గారు ఆలస్యం అవుతుందంటే, మన హృదయాలలో పాపం ఎక్కడో ఏదో ఒక మూల ఉండిపోయింది. రా ఈరోజు పాపాన్ని విడిచి దేవుని చెంతకు రా. ఎక్కడో ఉంది ఏదో ఒక అవిధేయత, ఏదో ఒక మూల, ఏదో ఒక విధంగా నీ హృదయంలో పాపం గూడు కట్టుకుపోయింది. అది నీకు కూడా అర్థం కావట్లా. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, ఎక్కడ ఏ విషయంలో పాపం నీలో ఏలుబడి చేస్తుంది, రా, పాపాన్ని విడిచి దేవుళ్ళనికి రా. దేవుడు నీకు ఒక పిలుపునిస్తున్నాడు. ఈ రోజైనా సరే నీ పాపము నిమిత్తమై నువ్వు చావకపోతే ఆ పాపమే నిన్ను చంపేస్తుంది. పాపము విషయమై నువ్వు చావకపోతే ఆ పాపమే నిన్ను చంపేస్తుంది. పాపాన్ని విడిచి దేవుడి దగ్గరికి రా. ఇప్పుడైనా మనస్ఫూర్తిగా దుఃఖించుచు ఏడుస్తూ, అయ్యా నేను పాపిని, ఘోరమైన పాపిని, నేను త్రాగుబోతుని, తిరుగుబోతుని, వ్యసనపరుని, దొంగని, జూదగాన్ని, ఎందుకు పనికిరాని లోకాశలకు లోబడిపోయి తిరుగుతున్నవాడిని, నన్ను క్షమించు ప్రభు అని దేవుడి సన్నిధికి వచ్చి మోకరించి ఆయన వైపు చేతులు ఎత్తితే నీ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోద్ది. హల్లెలూయా. నీ లైఫ్ టర్న్ అయిపోద్ది. కానీ నువ్వు చేయట్లేదు. పాపాన్ని విడవలేకపోతున్నావు, శాపాన్ని విడవలేకపోతున్నావు, దోషాన్ని విడవలేకపోతున్నావు, తప్పులు వదలలేకపోతున్నావు. ఎందుకు పనికిరాని ఈ అయోగ్యమైన, ఇదిగో అగ్నిలో వేస్తే కాలిపోయే ఈ ఎందుకు పనికిరాని ఈ లోకం కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావు. ఒకనాటికి ఈ లోకం ఉండదు, ఈ లోకాశలో ఉండవు, అన్ని గతించిపోతాయి. శాశ్వత కాలం నిలిచేది ఎవరు? దేవుడు. నువ్వు తాగే తాగుడైనా, తినే తిండైనా, నీ జీవితమైనా, నీ ఆశలైనా, నీ కోరికలైనా, నీ తలంపులైనా ఏవైనా ఒక్కనాటికి ఈ భూమి మీద అవి అంతమైపోతాయి. శాశ్వత కాలం నిలిచేవాడు ఎవరు? దేవుడే. ఈ రోజైనా మనసు మార్చుకోండి, ఈ రోజైనా బ్రతుకు మార్చుకోండి, ఈ రోజైనా జీవితం మార్చండి, ఈ రోజైనా మనం అందరం మారి మనస్ఫూర్తిగా ప్రభువుని అంగీకరించాలండి.